భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే రహస్యంగా ఉప్పు ఆవాలతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి ఆ సమస్య ఏదైనా సరే కేవలం అరవై నిమిషాల్లో తుడిచిపెట్టుకుని పోతుంది. అంతేకాకుండా మీ ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అంత శక్తివంతంగా ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది పనిచేస్తుంది అని చెప్పేసి మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడింది. ఈ ఈ పరిహారం వచ్చేటప్పటికి ఇది ఒక ప్రాచీనమైనటువంటి పరిహారం. ఇలా చేస్తే ఏంటంటే ఎంతమందో కూడా ఇప్పటికి ఈ రోజుల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకొని ఎంతమందో వారి యొక్క సమస్యల నుంచి బయటపడుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితులు అనేవి మన చేజారిపోతూ ఉంటాయి. ఎందుకు ఆ సమస్య వచ్చిందో తెలియదు, ఎందుకు పరిస్థితులు ఎంత పగబడుతున్నాయో తెలియదు. చుట్టూతా ఉన్నటువంటి మనుషులు క్రియేట్ చేసేటటువంటి పరిస్థితులు కొన్నైతే, కొన్ని మనకేంటంటే గ్రహాలు సరిగ్గా అనుకూలత లేక, ఇలా ఏంటంటే గత జన్మ పాపాల వల్ల అవ్వచ్చు, ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనుకోని అవాంతరాలు మన నెత్తి మీద వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. అది డబ్బు పరంగా అవ్వచ్చు, లేకపోతే కుటుంబంలో రకరకాల సమస్యలు గొడవలు అవ్వచ్చు, లేదా శత్రువులు అవ్వచ్చు, చెడు గాలి, చెడు కన్ను, నరదిష్టి, ఇలా ఎన్నో రకాలుగా సమస్యలు అనేవి ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటాయన్నమాట. అలాగే కొన్ని చెడు గాలులు కూడా మన వెంట పడుతూ ఉంటాయి. కంటికి కనిపించని నకారాత్మక శక్తులు ఇలాంటివి కూడా ఏంటంటే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. దానికోసం బయటపడటం కోసం ఏంటంటే మనం అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అని చెప్పి అంటే బాగుపడటానికి, బాగు చేయించుకోవటానికి ఆ చెడు శక్తులు ఏదన్నా ఉంటే పోవాలి, చెడు గాలులు తొలగిపోవాలి, ఈ చెడు కన్ను, చెడు చూపులు ఇవన్నీ కూడా పోవాలి. ఇళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటారు, మనుషుల మీద పడి ఏడుస్తూ ఉంటారు. మనకు ఒక్కొక్కసారి అసలు my mind అనేది అసలు పని చేయకుండా ఏం చేస్తున్నామో అర్థం కాదనమాట. అంటే అంత గందరగోళంగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి సమస్యను ఏదైనా సరే ఈ ఉప్పు ఆవాలనేవి తీసి పడేస్తాయని చెప్పి సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడింది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది చేసేటప్పుడు ఎటువంటి మాంసాహారం అనేది పొరపాటున కూడా తినకూడదు, నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇది ఏ రోజుల్లో చేయాలి అని అనుకుంటే ఒక మంగళవారం రోజున, అలాగే ఒక శనివారం రోజున, ఇంకా చెప్పాలంటే అమావాస్య లేదా పౌర్ణమి లేదా మనకి అష్టమి తిథుల్లో, ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాలు ఉంటాయి కదా, ఇలాంటి రోజుల్లో మీరు చేసుకున్నట్లయితే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఆడవారు చేయకూడని ఐదు రోజులు చేయకూడదు. ఆ రోజులు చూసుకొని మీరు చేయటం వల్ల మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే చెడు పోవటంతో పాటుగా మనకు ఆ లక్ష్మీనారాయణుల యొక్క నిండు అనుగ్రహం కూడా ఉండి జీవితంలో అసలు అదంతా పోయి మనం ఊహించని స్థాయికి ఎదగగలుగుతాము. మనకు కూడా ఇన్ని మంచి రోజులు ఉన్నాయా, మన జీవితంలో కూడా మంచి అనేది ఉందా అని ఆశ్చర్యపోయేంతగా ఈ పరిహారం అనేది అంత అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. ఉప్పు దాని గురించి మనం చెప్పాల్సినటువంటి పని లేదండి. ఉప్పు ఎంతో శక్తివంతమైనది. ఉప్పు ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం.
ఉప్పు మనకు సముద్ర గర్భం నుంచి పుడుతుందనమాట. అంటే సముద్రం పుట్టినిల్లుగా మనకు లక్ష్మీదేవి పుట్టినిల్లుగా సముద్రం చెప్పబడుతుంది. అలాంటి సముద్రం నుంచి ఈ ఉప్పు తయారవుతుంది కాబట్టి ఉప్పుకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అనమాట. కాబట్టి మనకి ఎలాంటి కష్టాలున్నా, ఎన్ని రకాల సమస్యలతో మనం సతమతమైపోయి అల్లాడిపోతున్నా, మనం ఎంత కష్టంలో ఉన్నా కూడా చెయ్యందిచ్చేవారు ఎవ్వరూ కూడా ఉండరండి. మన సమస్య నుంచి మనమే బయటపడాలన్నమాట. చెప్పుకోవటానికే నలుగురు ఉంటారు, కానీ ఆ నాలుగు చేతుల్లో ఏ ఒక్క చెయ్యి మనకు అందించినా కూడా మనం బయటపడగలుగుతాము. కానీ ఏ చెయ్యి కూడా సహాయం చేయటానికి ముందుకు రాదు, తమాషా చూస్తూ ఉంటారనమాట. జనాలలో ఏంటంటే మంచితనం అనేది పూర్తి స్థాయిలో కరువైపోయిందనమాట. ఇలాంటి నిజానిజాలన్నీ తెలుసుకునేటప్పటికి ఏంటంటే మనసులో ఒక నిరాశ, బాధ అనేది మిగులుతూ ఉంటుంది. అంటే వీళ్ళ మనుషులంటే అని చెప్పి బాధ వేసిద్ది. కానీ జీవితం అంటే ఎక్కడా కూడా ఆగకూడదు, సాగే నదిలాగా సాగిపోతూ ఉండాలన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా అంటే తప్పొప్పులు ఏదైనా ఉంటే భగవంతుడు చూసుకుంటాడు. ఏ ఏ మనిషిని మనం అనాల్సినటువంటి పని లేదండి. మంచి చేసేవారు ఎలాగైనా ముందుకు వస్తారు, కానీ చాలా తక్కువ సంఖ్యలో వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అన్నమాట. కాబట్టి అలాంటి సమస్యల నుంచి మన దారి మనమే వెతుక్కోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి మనం గనక ఎదురు చూసినట్లయితే చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే ఎవ్వరు రారు కాబట్టి. కాబట్టి మన సమస్యను మనమే తీసేసుకుందాం. మన చేత్తో చేసుకునేటటువంటి పరిహారం వలన మన సమస్య నుంచి మనం చాలా తేలికగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారానికి ఏంటంటే ఉప్పు, ఆవాలు రెండూ కూడా కావాలన్నమాట. ఆవాలు అనేవి తంత్రశాస్త్ర ప్రకారం ఆవాలకు చాలా ప్రాధాన్యత ఉంది. చూడటానికి చాలా చిన్నవిగా ఉంటాయి. మనకు సుగంధ ద్రవ్యాలలో వంటగదిలో దొరుకుతూ ఉంటాయి. ఆవాలు రుచిపరంగా అంటే కూరలో తాలింపు వేసుకున్నప్పుడు ఆ రుచి ఎంతో అమోఘంగా ఉంటుంది. అలాగే పరిహార పరంగా కూడా చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నాయన్నమాట. చూడటానికి చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ వీటికి ఉన్నటువంటి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారానికి నలుపు రంగులో ఉండే ఆవాలు కావాలి. నలుపు రంగులో ఉండే ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి, అలాగే నకారాత్మక శక్తులను తొలగించటానికి, నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేసేయటానికి, నలుదిక్కుల నుంచి మూసుకుపోయినటువంటి ధనద్వారాలను తెరిపించటానికి ఈ ఆవాలు అనేవి చాలా బాగా సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి ఆవాలు అనేవి కావాలన్నమాట. ఇవి ఇవి ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదండి. మనకు సుమారు లెక్క చూసుకొని కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోతుందన్నమాట. అవి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. అలాగే మనకేంటంటే డబ్బు పరంగా కూడా ఎన్నో సమస్యలు చాలామందికి ఏంటంటే లేని వాళ్ళకి లేక బాధ, ఉండి ఉన్న వాళ్ళకి ఏంటంటే మనశ్శాంతి లేక బాధ, లేకపోతే అనారోగ్య పరిస్థితుల వల్ల బాధ. కొంతమందికి ఏంటంటే ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలబడదు, అప్పులు చేయాల్సినటువంటి దుస్థితి అనేది వస్తుంది. కనీసం ఉండటానికి సొంత ఇల్లు కూడా లేకుండా చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక, ఒకవేళ సంపాదించినా కూడా నీటికిలాగా డబ్బు వృధాగా ఖర్చు అయిపోయేవాళ్ళు, లేదా భర్త సంపాదన పెరగట్లేదు, అసలు మాకు ఏ రకంగా కూడా కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పనిసరిగా కావాలి. కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ పరిహారం చేయటం వలన మీకు బాగా సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత కేవలం అరవై నిమిషాల్లోనే మనకు మంచి ఫలితం అనేది, అంటే మన సమస్యకు దారి అనేది దొరుకుతుందన్నమాట. అంటే అంతకు ముందల దారి కూడా దొరక్క, కనీసం ఎవరన్నా సలహా చెప్పే మనుషులు లేక, లేదా మనకు దారి కూడా అన్ని దారులు కూడా మూసుకుపోయి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి జనము కావాలని మన పక్కన ఉండే వాళ్ళు కూడా తెలియకుండా అలాంటి సమస్యల్లో మనల్ని తోసేస్తూ ఉంటారనమాట. కాబట్టి అవి వాళ్లే చేశారా అన్నది కూడా మనం గ్రహించలేము. ఒక్కొక్కసారి మన సొంత మనుషులే మన అనుకొని ఎవరినైతే మనం పూర్తి స్థాయిలో నమ్ముతూ ఉంటామో వారి దగ్గర నుంచి దెబ్బ అనేది చాలా గట్టిగా పడుతుందండి. వారి దగ్గర నుంచి అంటే కోలుకోవటానికి మనకేంటంటే సమయం కూడా చాలా ఎక్కువగా పడుతుందన్నమాట. అంటే అసలు అది మనకు తెలియని కూడా తెలియదు, ఇలా వీళ్ళు చేశారా అది ఇట్లా చేశారా అన్న విషయం మనకు కళ్ళు తెరుచుకునేసరికి చాలా రకాలుగా మనం ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి అలాంటి ఆ నమ్మక ద్రోహుల నుంచి బయటపడాలి, శత్రువుల సమస్యల నుంచి బయటపడాలి, ఈ నరదిష్టి, ఈ చెడుగాలులు, చెడు కన్ను, చెడు చూపు వీటన్నింటినీ తీసేయటానికి ఈ ఉప్పు ఆవాలనేవి అద్భుతంగా సిద్ధిస్తాయన్నమాట. అంతేకాకుండా కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి, కొంతమందికి సంతానం ఉండదు వివాహమైన, కొంతమందికి చదువుకున్నా కూడా ఉద్యోగాలు లేక, కొంతమందికి సంపాదన సరిగ్గా లేక అప్పులు చేసుకోవాల్సి రావటము, కొంతమందికి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేక, వ్యాపారంలో బాగా కలిసి రాక మీ వ్యాపార స్థలంలోనైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ధనాకర్షణను జనాకర్షణ కూడా బాగా పెరుగుతుందన్నమాట. మనం మనం చెప్పినటువంటి ఇట్లా ఈ రోజుల్లో చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీకు ఎలాంటి సమస్యకైనా సరే చాలా సునాయాసంగా, కొంతమందికి భార్యాభర్తల మధ్య కూడా తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి, లేదా భార్యాభర్తలు దూరమైపోయి కూడా ఉంటారనమాట. అలాంటి వారు కలుసుకోవటానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కోసం కూడా మీ యొక్క మానసిక వేదన ఏదైతే ఉందో అదంతా కూడా తొలగి తొలగిపోవటానికి ఈ ఉప్పు ఆవాలు అనేవి చాలా శక్తివంతంగా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి మీకేంటంటే ఒక మట్టి మూకిడి కానివ్వండి, లేదా ఒక మట్టి ప్రమిద కానివ్వండి తీసుకోవాలి. అంటే మనకు మట్టి పాత్రే కావాలి. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే గాజు బౌల్ను తీసుకోవచ్చు. మట్టి అనేది కూడా మన దోషాన్ని, సమస్యను తీసేయటానికి, అలాగే గాజు కూడా దోష నివారణకు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఇక అలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ముందు చూపిస్తామండి వీడియోలో. ముందుగా దీనికి ఏంటంటే ఎడమ చేత్తోటి ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు తీసుకోవాలి. అంటే కొన్ని ప్రాంతాలను బట్టి రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. రాక్ సాల్ట్ అంటారు, గల్లులుప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, రాళ్ల ఉప్పు అంటారు. ఇలా మనకేంటంటే ఈ ఉప్పును తీసుకోవాలన్నమాట. ఆ ఉప్పును తీసుకొని ఎడమ చేత్తో మాత్రమే తీసుకోవాలి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో మీరు ఏ రోజైతే చేసుకుంటారో ఆ రోజు సాయంత్రం సుమారు ఆరు గంటలు దాటిన తర్వాత చీకటి పడ్డాక ఈ పరిహారం చేసుకోండి. లేదా మీరు రాత్రి పనులన్నీ పూర్తి చేసుకొని పడుకుంటాము అని అనుకున్నప్పుడైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. కానీ చీకటి పడ్డాక మనం చెప్పుకున్నటువంటి ఆ ప్రత్యేకమైన రోజుల్లో చేసుకోండి. అలా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును ఆ బౌల్లో వేసేయండి. వేసిన తర్వాత ఒక్క స్పూను అంటే ఒక్క టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి నల్ల ఆవాలను కూడా ఆ ఉప్పు మీద వేయండి ఇక్కడ చూపించినట్లుగా. తరువాత చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమను కూడా వీటి మీద వేసేసేయండి. అలా వేసిన తర్వాత ఈ బౌల్ని ఏంటంటే మీ ఇంట్లో ప్రతి గదిలో కూడా తిప్పాలి. వంటగది, హాలు, బెడ్రూమ్ ఇట్లా ప్రతి రూమ్లో కూడా తిప్పుతూ మీకు సంకల్పం ఉంటుంది కదా, ఏది ఏ సమస్య అయితే పోవాలి అని చెప్పి మీరు ప్రత్యేకంగా అనుకుంటున్నారో మనసులో ఒకటి ఉంటుంది కదా, అది చెప్పుకొని ఆ ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా కలిగి తిరగాలి. అలా తిరిగేసిన తర్వాత మీరు ఈ బౌల్ని ఏంటంటే ఎవ్వరూ తొక్కని ఒక మూలన పెట్టేసేయండి. మీకు బెడ్రూమ్లో కానీ లేదా వంటగదిలో కానీ ఎవ్వరూ తొక్కని చోట ఒక మూలన పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి ఇక ఆ రాత్రంతా అలా వదిలేసేసేయండి. ఇక అలా చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత ఇక వాటన్నింటినీ కూడా తీసుకువెళ్ళి, అంటే అందులో ఉన్నటువంటి ఉప్పు, ఆవాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ ఉంటాయి కదా, అలా అవన్నీ కూడా తీసుకువెళ్ళి మరుసటి రోజు ఉదయం ఏదన్నా చెట్టు మొదట్లో కానీ లేదా పారే కాలువల్లో కానీ నీటిలో కానీ పోసేసేయండి. ఇలా రాత్రంతా మీకు ఇంట్లో అంటే ప్రతి గదిలో మీరు తిప్పారు. అలా తిప్పినప్పుడు ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా ఇవి అయస్కాంతంలాగా గ్రహిస్తాయి అన్నమాట. ఇందులో ఉన్నటువంటి ప్రతివి కూడా చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి అన్నమాట. అలా మొత్తాన్ని గ్రహించేస్తాయి. ఇంకా దానికి తోడుగా మనం ఒక రాత్రంతా కూడా ఇంట్లో ఉంచాము కాబట్టి ఇంకా కాస్తో కూస్తో ఏదన్నా చెడు ఉన్నా, ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా కూడా పూర్తిగా లాగేసేయటానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. రాత్రంతా కూడా వాటి యొక్క పవర్ను చూపిస్తాయి అన్నమాట. ఇక అలా చేసిన తర్వాత ఇక ఉంచొద్దు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే తీసుకెళ్ళి పారవేసేసి మీకు కావాలంటే ఆ బౌల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఇలా చేసి చూడండి, ఒక్క అరవై నిమిషాల్లో చాలండి మీకు డబ్బు చేతికి అందటం, మీకు డబ్బు అనేది ఇంటి పరంగా బాగా కలిసి రావటము, మీకు చేసే వ్యాపారంలో కలిసి రావటం. ఇలా మీరు వ్యాపార స్థలంలోనైనా చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, వ్యాపారంలోనైనా చేసుకోవచ్చు అనమాట. ఇక డబ్బు చేతికి అందటం అవ్వచ్చు, మీకు సంతోషము, మానసిక ఆనందం, ముఖ్యంగా మీరు దేనికోసమైతే చేశారో ఆ కోరిక అనేది కేవలం అరవై నిమిషాల్లో తీరుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. చాలా చాలా గొప్ప పరిహారం అండి. ఇది ఒక సిద్ధశాస్త్రంలో చెప్పబడినటువంటి ప్రాచీనమైన పరిహారం అన్నమాట. ఇలా చేసి ఎంతమందో కూడా వారి సమస్యల నుంచి బయటపడ్డారనమాట. కాబట్టి తిరుగులేని ఫలితాన్ని ఇస్తుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పూర్తి స్థాయిలో అందుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఉప్పు ఆవాలతో ఈ పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుందని చెప్పేసి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా అప్పు లేదన్నా ఉన్నా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుందన్నమాట. చాలా పవర్ఫుల్గా ఇవి పనిచేస్తాయి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి ఉప్పు ఆవాలతో అనేది.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.